ఆవిడకి ఆయన అన్నీ చేయిస్తాడు, ఆయన ఎప్పుడు చూసుకోడు. గజాసురుణ్ణి సంహరించి ముత్యాలు వస్తే దండకిచ్చి ఆవిడ మెడలో వేస్తాడు, తనేం వేసుకోడు. ఆయన ఏం వేసుకోకపోయినా ఆయన ఎప్పుడైనా ఒక్కటేసుకుంటే చూడాలని ఆవిడకు, అలానే ఒళ్ళంతా తగిలించేస్తే ఆయనకు అసహ్యం, ఏమిటివన్నీ ఆయన విసిరవతలు పారేస్తాడు. అందుకని ఏదో ఒక్కటేస్తే అబ్బా ఉండండి అలా చూడాలనుంది, ఆ ఒక్కటి ఉంచుకోండి, ఆ ఒక్కటి ఉంచుకోండి అందనుకోండి, ఆవిడ మొహం చూసి ఇంకా కాదనలేక, మరి స్వాధీన వల్లభ కదా, ఆవిడ కోసం అదోటి ఉంచుకున్నట్టు. ఏమిటి ఉంచుకున్నాడు? బయట బంగారం కాదు, తన మింగిలే గరళాన్ని నీలమణిగా ఉంచుకున్నట్ట కంఠంలో. అందుకని ఈ కథని చెప్తూ దీన్ని ఎంత అందంగా చెప్పారంటే శంకరాచార్యులు వారు, అమ్మా నీలకంఠుడయ్యాడమ్మా నీ భర్త, అందుకని నీలకంఠ అని పిలిస్తే అబ్బా ఆనాడు లోకాల కోసం గరళం మింగాను, ఇవాళ ఎవడో ఆర్తితో పిలుస్తున్నాడు నన్ను ఉలిక్కి పడతాడు. నువ్వు విరాగి అయినటువంటి భర్తకి రాగమును కల్పించి ఆయన మెడలో ఒక హారం వేసి చూసుకున్న పతివ్రతవి నువ్వు. నువ్వు తప్ప ఆయన మెడలో నీలమణి వెయ్యగలిగిన వాడు ప్రపంచంలో ఉన్నాడమ్మా, నీకొక్కదానికి చెల్లిందమ్మా. అందుకని అదిగో అటువంటి మా తల్లివి నువ్వు, అటువంటి తండ్రి ఆయన, మీ ఇద్దరు మా తల్లిదండ్రులు, మేము నీ బిడ్డలమ్మా, మాకేం కావాలి ఇంకా? ఇది శంకరుల ప్రశ్న. ఈ భార్యాభర్తల అనుబంధాన్ని చెప్పడానికి శంకరులు అంటారు, సుధామప్యాస్వాద్య ప్రతిభయజరా మృత్యుహరిణీ. ఆ పాల సముద్రాన్ని చిలికి ముసల్తనం రాకుండా చావు రాకుండా వాళ్ళు అమృతం తాగారు. బతికున్నారమ్మా? వాళ్ళు ఏం బతికి లేరు. ఎవరున్నారు? సుధామప్యాస్వాద్య ప్రతిభయజరా మృత్యుహరిణీం విపద్యంతే విశ్వే విధి శతమఖముఖాత్యాది విశద. శతమఖుడంటే ఇంద్రుడు. 1000 యాగములు చేసినటువంటి వాడు ఇంద్రుడు అవుతాడు. అందుకని ఆ ఇంద్రుడున్నాడా? ఇంద్రుడు లేడు. పోని దేవతలున్నారా? దేవతలు లేరు. అందరూ వెళ్ళిపోయారు. ఇంద్రుడు దేవతలు ఏమిటమ్మా, బ్రహ్మగారే లేరు. బ్రహ్మగారు కూడా వెళ్ళిపోయారు. ఆ బ్రహ్మగారుల శిరస్సులన్నీ కపాలాలన్నీ కదా పరమశివుడి మెళ్ళోకి వచ్చాయి. అందుకని బ్రహ్మగారు వెళ్ళిపోయారు. వీళ్ళెవరూ తాగలేదా అమృతం? వీళ్ళందరూ తాగారు. ఏరమ్మా తాగిన వాళ్ళందరూ? ఒక్కళ్ళే వెళ్ళిపోయారు. కానీ మీ ఆయన ఏం తాగాడు? అమృతం తాగలేదు, హాలాహలం తాగాడు. తాగిన చిత్రం ఏమిటి? ఆయన మాత్రం జీవించే ఉన్నాడు. ఎందువల్ల జీవించున్నాడో తెలుసా అమ్మా? అది ఆయన గొప్ప కాదులే అమ్మా, నాకు తెలుసు అసలు రహస్యం. తవ జనని తాటంక మహిమ. అమ్మా నీ చెవులకు పెట్టుకున్న తాటంకముల గొప్పతనం అమ్మా ఇది అన్నారు శంకరాచార్యులు వారు. ఏమిటి ఈ మాట? బాగా జ్ఞాపకం పెట్టుకోండి. ఈ మాట చెప్పడంలో ఒక రహస్యం కూడా చెప్తున్నారు శంకరులు. ఒకరికి పెద్ద యాక్సిడెంట్ అయి బతికారనుకోండి, వెంటనే ఏమంటారంటే ఆయన చాలా అదృష్టవంతుడండి బతికాడు అనరు, ఆవిడ తాళిభాగ్యం గొప్పదండి ఆయన బతికాడంటారు. మీకు ప్రపంచంలో 8 సౌభాగ్య వస్తువులు ఉన్నాయి. మొన్న ఎవరు పంచిపెట్టారో నాకు తెలియదు కానీ అనుముల ప్రసాదం పంచిపెట్టారు ఒక రోజున ఇక్కడ. అనుములు 8 సౌభాగ్య వస్తువుల్లో ఒకటి. అలాగే తాటి చెట్టు 8 సౌభాగ్య వస్తువుల్లో ఒకటి. తాటి చెట్టుని పొరపాటున కూడా కాలుతో తన్నకూడదు. అసలు మీకు రహస్యం ఏమిటో తెలుసా అండి? మనం ఇవాళ అంటే బంగారు బిళ్ళలు తెచ్చి శతమానాలు శతమానాలని కడుతున్నాం, కానీ శాస్త్రం తెలుసున్నవారు సౌభాగ్య వస్తువుగా దేన్ని కడతారో తెలుసా? తాటాకు ముక్కలు కట్టాలి. అది తాళము అంటే తాటాకు. తాళపత్ర గ్రంథాలు, తాళపత్ర గ్రంథాలు అంటాం కదా. తాళపత్ర గ్రంథాలైన అన్నట్టే తాటాకు యొక్క ముక్కని తెచ్చి కట్టుకుంటే తాళి, తాళి భాగ్యము అంటే సౌభాగ్య వస్తువు కనుక తాటి చెట్టు యొక్క ఆకు ముక్క తెచ్చి గొలుసులో వేసుకుంటారు. అది సౌభాగ్య వస్తువు, సర్వమంగళ స్వరూపం. అలాగే రెండుంటాయి ప్రధానమైన సౌభాగ్య వస్తువులు. ఎట్టి పరిస్థితులలోనూ ఈ రెండు లేకుండా స్త్రీ పెళ్ళయ్యాక పురుషుడి ముందు కనపడకూడదు. ఈ రెండే, ఒకటి సౌభాగ్య వస్తువైనటువంటి తాళి, రెండవది తాటంకము. తాటంకం అంటే ఏంటో తెలుసా అండి? తాళిలోగే లాగే తాట తాడి, అందులోంచి అంకము అంటే గుర్తు. తాటాకుల చేత స్త్రీల యొక్క చెవులకి భూషింపబడిన ఆభరణము. ఇప్పటికీ మీరు బాగా పల్లెటూర్లలో చూస్తే తాటాకు ముక్కలు పెట్టుకుంటారు. మీకు ఇప్పుడు జ్ఞాపకం ఉందో లేదో నాకు తెలియదు, కానీ పూర్వం చెవులు కుట్టిస్తే ఆడపిల్లలకి మొట్టమొదట తాటాకు ముక్కలు ఎట్టేవారు. ఇంకేం పెట్టకూడదా? ఈ చెవులు కుట్టేవారిని ప్రత్యేకం స్నానం చేసి వచ్చి, వారు వచ్చే ముందు తాటాకు ముక్కలు పట్టుకొచ్చేవారు. పట్టుకొచ్చి కత్తెర పెట్టి కత్తిరించి చెవులు కుట్టగానే మీకు బాగా జ్ఞాపకం ఉండుంటుంది, తాటి పువ్వారం పువ్వారం అనేవారు. తాటాకుల మధ్యలో నాచుల మెత్తటి పదార్థం ఒకటి ఉంటుంది. వాడు ఆ పువ్వారం కూడా తెచ్చేవారు. తెచ్చి ఈ తాటాకు ముక్క చెవులో పెట్టి పువ్వారం రాసేసేవారు రక్తం వస్తుంటే. సరే, ఇప్పుడు చెవులు కుట్టించుకోవడాలే లేవనుకోండి, అదంతా ఇందాక చెప్పానే, సీమంతం అన్నది ఇప్పుడు ఎంత రిచువలిస్టిక్కో. ఇప్పుడు సీమంతం అంటే స్వీట్లు పంచుకోవడం అంతే, అంతకన్నా సీమంతం ఏమిటి? సీమంతం అంటే ఏం చేస్తారో తెలుసా అండి? గాజులు పెట్టించడం అంటే భర్త భార్య చెయ్యి పట్టి మొట్టమొదట గాజులు తొడగాలి. భర్త మొట్టమొదటి రక్షణ మంత్రం చదువుతాడు. అందుకని ఆ ఎక్కించేటప్పుడు ఏ గాజుకి డిజైన్ ఉండకూడదు. డిజైన్ లేని ప్లెయిన్ గాజులు, ప్లెయిన్ గాజులు, సాదా గాజులు అంటారే, సాదా గాజుల్ని భర్త మొట్టమొదటిసారి స్త్రీ చేతులకి ఎక్కిస్తాడు సీమంతంలో. అలా ఎక్కిస్తే ఏమవుతుందంటే ఆ గర్భం మీదకి ఏదైనా ఆసురీ శక్తుల కన్ను ఉంటే అటువంటి దోషం వల్ల ఆ గర్భం విచ్ఛిన్నమై ఒక్కొక్క నాడు గర్భాంతర్గతమైన సంతానము గర్భము ధరించిన స్త్రీకి కూడా ప్రమాదం రావచ్చు. అంతలా పొంచి ఉంటారు. అందున నేను ఇలా చెప్పానని మీరు అనుకోకండి. గర్భమునందు సంతాన సంఖ్య ఎక్కువ ఉంటే అంత ప్రబలంగా ఉంటుంది చూపు. అందుకనప్పుడు ఎక్కువ రక్షణ చర్య చేపడతారు. భర్త గాజులు తొడుగుతాడు, సాదా గాజులు, డిజైన్ ఉండకూడదు. సాదా గాజులు ఎక్కిస్తే, అందుకే మనకి చూడండి ఒక మాట అంటారు, రక్షాబంధనం దొరుకున్నారంటారు. ఏదైనా మీరు పూజ చేశారనుకోండి, ముందు రక్షాబంధనం కడతారు, మీరు భార్యకి రక్షాబంధనం కడతారు.
ఆయన కంకణం కట్టుకున్నాడండి, నేను ఈ పని చేస్తానని అంటారు. కంకణం కట్టుకున్నాడంటే గాజు లాంటిదే అది కూడా. ఈ గాజులు మీరు నమ్మండి నమ్మపోండి, రక్షణ మీకు నమ్మకంలోంచే వస్తుంది. భర్త తన చేతులతో శుభముహూర్తంలో సీమంతంలో తొడిగినటువంటి గాజులు భర్త తన చేతితో కుంకం బొట్టు తీసి సింధూరం బొట్టు తీసి పాపట ఎందు అలంకారం చేస్తాడు సీమంతంలో. ఇవి భర్త వచ్చి చెయ్యాలి. నేను ఇలా అడిగాను అని మీరు అనుకోవద్దు. ఇవాళ ఎన్ని చోట్ల సీమంతాలలో భర్త వచ్చి వీటిని చేస్తున్నాడు నాకు చెప్పండి. అది ఆడవాళ్ల వేడుక మీ దృష్టిలో. అది మీరు ఎన్ని రకాల స్వీట్లు తెస్తారు, మీరు ఎన్ని రకాల స్వీట్లు తెస్తారు. మీరు తెచ్చేటప్పుడు గులాబ్ జాములు తెండి, గాడిద గుడ్డు తెండి, ఇవి తప్ప అసలు నీ కూతురు గర్భాన్ని, నీ కూతురు గర్భాంతర్గతమైన శిశువుని రక్షించుకునే ప్రయత్నం నీ జన్మలో నువ్వు చేస్తున్నావా? ఎక్కడుంది నీ పెద్దరికం? ఎక్కడుంది నీ భర్తృత్వం? నీ భార్యని రక్షించుకోవడం నీకు చేత కాదు, నీకు తెలియదు సీమంతం అంటే ఏమిటో. నువ్వు సీమంతం గురించి మాట్లాడతావు, నువ్వు స్వీట్లు అట్టుకొచ్చి పంచుతావు. తెలిసి తెలియక ఎక్కడో ఎవడో ఎలా చేశాడో తెలియనటువంటి స్వీట్లు పట్టుకొచ్చి భుక్త శేషాన్ని పట్టుకొచ్చి అక్కడ పెడుతున్నావు అమ్మవారికి. ఎంత అపచారం చేస్తున్నావు. నువ్వు మడి కట్టుకుని నీ ఇంటి భార్య ఉండి అక్కడ పెట్టి అమ్మవారికి నివేదన చేసి నీ వంశం పెరగాలని కోరుకోవాలి, నువ్వు తాత అవ్వాలని కోరుకోవాలి. ఏం చేస్తున్నావు సీమంతం? నేను ఇలా ప్రశ్నించానని అనుకోకండి, ఇవాళ శ్లోకంలో వచ్చింది కాబట్టి చెప్పాను. నిజంగా ఒక్కొక్క ధర్మం, ఒక్కొక్క ఉపచారం మనకి దేశంలో జరుగుతున్నవి ఇవాళ చూస్తుంటే కన్నుల వెంట నీళ్లు వస్తాయి. ఎంత ఆశ్చర్యకరంగా అయిపోయిందిరా ప్రపంచం ఇవాళ. ఎక్కడి నుంచి వస్తుంది రక్షణ రమ్మంటే, ఎక్కడి నుంచి వస్తుంది ఐశ్వర్యం రమ్మంటే, ఎక్కడి నుంచి వస్తుంది సుఖం రమ్మంటే, ఎక్కడి నుంచి వస్తుంది భార్యాభర్తల మధ్య అనుబంధం రమ్మంటే, ఎక్కడి నుంచి వస్తుంది ఇంటికి మంగళతోరణం కట్టాలంటే, ఎక్కడి నుంచి వస్తుంది శరీరంలో ఆరోగ్యం ఉండమంటే? పాడైపోతోందంటే సనాతన ధర్మం లేదు, ధర్మం మీద నమ్మకం లేదు, చెయ్యవలసిన పని చేసిన వాడు లేడు, వేలంబరం, మోజు, వెర్రి, దీని పట్ల తిరిగినాడు అవే వస్తాయంతే. అందుకని శంకరులు అంటారు, సుధామప్యాస్వాద్య ప్రతిభయ జరామృత్యుహరిణి తవ జనని తాటంక మహిమ. అమ్మా, నీ చెవులకు పెట్టుకున్న తాటంకముల మహిమమ్మ ఇది. ఏమండి, ఆ తల్లి సమస్త జగములకు ఐశ్వర్యమునియ్యగలిగిన తల్లి. ఆ తల్లి తాటంకములు పెట్టుకోవడం ఏమిటి? తాటంకములంటే మీరు గుర్తు పెట్టుకోండి, రెండు రకాలుగా పెట్టుకుంటారు. తాటంకమును చెవి కుట్టించినప్పుడు పెట్టుకుంటారు. తాటంకము చెవికి ఉంటే ఇలా నమస్కారం చెయ్యాలి. ఆవిడికి చెవులకి తాటాకు ఎట్టుకుందండి అని మీరు నవ్వారా కట్టి కుడుపుతుంది అమ్మవారు ఆ తాటాకు. అందుకని చెవిలో తాటాకు కనపడితే ఇలా నమస్కారం చెయ్యాలి. నీకు ఐశ్వర్యం ఉందా ఇంకో రకంగా చేయించడానికి వీల్లేదు, పద్మం చేయించమని చెప్పింది శాస్త్రం. చుట్టూ స్టడ్స్ అంటమే రాళ్లు పొదిగి మధ్యలో పువ్వులా ఉన్న పద్మాల్ని ధరించాలి. ఎందుకని పద్మం సౌభాగ్య వస్తువు, పద్మములను చెవులకి ధరించమని చెప్పింది. అందుచేత తవజనని తాటంక మహిమ రెండే ప్రధానమైనవి సుమంగళీ తత్వంలో. మిగిలినవి లేవా? ఉన్నాయి.
నల్లపూసలు దృష్టితీత, కాళ్ళకి పసుపు లక్ష్మీతత్వం, సిగలో పువ్వులు పాతివ్రత్యం, తాంబూల సంసేవనం పాతివ్రత్యం. కానీ తన భర్త బ్రతికి ఉన్నాడనడానికి గుర్తేమిటి? అందుకే వివాహంలో భర్త ఆవిడ మెడలో పసుపు తాడు మాత్రమే కడతాడు. అసలు ఇంకా యథార్థంగా మాట్లాడితే తాళిబొట్టుకి పసుపు తాడే, బంగారు గొలుసు దానికి ఉపయోగించమని అనలేదు. చంద్రశేఖర పరమాచార్యులంతటి మహాపురుషులు ఇవాళ తాళిబొట్టుకి బంగారు గొలుసులు వాడుతున్నారని బాధపడ్డారు. పసుపు తాడు వాడడమే శ్రేయోదాయకం. పసుపు తాడు కనీసం 16 రోజులు పండగ అయ్యేంత వరకు మెళ్ళో పసుపు తాడుతో ఉన్నారా? ఆ విశుద్ధి చక్రం మీద పార్వతీ పరమేశ్వరుల పాద ద్వంద్వం మీద ముళ్ళు తగిలాయా? తరగని తరగని ఐదోతనం నిలబడుతుంది. సరే, అరణ్య రోదన, ఏదో తాపత్రయం అంతే, ఒక పిచ్చి, ఒక వెర్రి అంతే, ఏదో చదివాం కాబట్టి ఆ సంతోషంతో చెప్పడం. సరే, ఏది కానివ్వండి, ఉండరా మహాపురుషులు ఎవరో ఉంటారు. సరే, దేని కొరకు చెప్పానంటే తవజనని తాటంక మహిమ, అమ్మవారి చెవులకు పెట్టుకున్న తాటంకములంత గొప్పవి. తాళిబొట్టు తాటంకము రెండూ తాటాకుతోటే సంబంధం. ఇవి అలా అయినప్పుడు మరి శంకరాచార్యులు వారు అమ్మ నీ తాళిబొట్టు గొప్పది అనకూడదా? పురుషుడు తాళిబొట్టు కట్టేటప్పుడు ఒక మాట అంటాడు, ఇది ఈ సూత్రము నీ మెడలో నేను కడుతున్నాను, ఈ సూత్రాన్ని మంగళసూత్రం అనే పిలుస్తారు. దాన్ని చేతికి కట్టకూడదా, కాలికి కట్టకూడదా, నడుముకి కట్టకూడదా, చెవికి కట్టకూడదా? కట్టరు, మెడలోనే కడతారు. మూడు ముళ్ళు ఇక్కడే వేస్తారు. ఇవాళ మన దౌర్భాగ్యం ఎంతకి దిగజారిందంటే ఆ మూడు ముళ్ళు వేసేటప్పుడు అక్కడ జరిగేటటువంటి మంత్రపూరితమైనటువంటి క్రతువు మీద మనకి శ్రద్ధ లేదు. వాడి మొహం ఇలా పెట్టి వాడు కట్టాలి, వీడియో వాడు ఉంటాడు పక్కన. నీ బతుకు దాని మీద ఆధారపడుందని నీకు తెలియదు. నీ మొహం అటు తిప్పి నువ్వు ఇక్కడ కట్టే ముడి వల్ల నీకొచ్చే ఐదు, నీ భార్య ఐదోతనం నిన్ను కాపాడుతుంది. నువ్వు ప్రతిజ్ఞ చేస్తున్నావు, ఏమని? నేను కడుతున్నాను ఈ మంగళసూత్రాన్ని, ఆ మంగళసూత్రానికి నేను వేస్తున్నటువంటి మూడు ముళ్లతో ఉన్న ఈ మంగళసూత్రము కంటే పద్మాని శుభగే తం జీవ శరదాం శతం, నీవు 100 సంవత్సరములు జీవించి ఉందువు కాక. నీ మెడలో ఈ మంగళసూత్రము ఎంత కాలమున్నదో అంత కాలము నేనున్నానని గుర్తు. ప్రమాణం చేసి కడుతున్నారు. మీ ఆస్తిత్వం అంతా తాళ్ళో ఉంది. ఎంత జాగ్రత్తగా వెయ్యాల ముడి, ఎంత భక్తితో వెయ్యాల ముడిని. అది మంగళసూత్రం, సర్వమంగళాతత్వం అయ్యింది. దాని వంక చూస్తూ నమస్కరించి వెయ్యవలసినటువంటి ముడిని నీ మోహం అటుపెట్టి కడితే దాని పట్ల భక్తే, నీకు వీడియో పట్ల ఆకర్షణ. ఒకవేళ ఎవడన్నా పాపం మంచివాడుండి ముళ్ళు కడుతున్నా అక్క చెల్లెళ్ళు, అదొక గొప్ప సంతోషం. అక్క చెల్లెళ్ళు వేదిక మీద ఉండాలి. ఉండి వీడి మొహాన్ని పట్టుకుని ఇలా ఆసిలేషన్ ఫ్యాన్ తిరగకపోతే ఇలా తిప్పేసినట్టు వాడి మొహాన్ని ఇలా తిప్పేయరు. వాడిని పాపం అటు చూసి కట్టనిస్తారా? ఎక్కడి నుంచి వస్తుంది మంత్రముల చేత ఫలితం రమ్మంటే? అందుకని అదిగో తాళిబుట్టంత గొప్పది.